Hi viewers, Lakhimpur Kheri Uttar Pradesh పేరు విన్నారు కదా మీరు. ఎందుకు? గతంలో దళితుల మీద అత్యాచారాలు ఘోరం అన్నమాట. ఇదిగో ఇప్పుడు మరలా Aman అని చెప్పేసి ఇరవై రెండు సంవత్సరాల వయసు, వాడు hyderabadలో ఒక సెలూన్లో పనిచేశాడు. ఆ తర్వాత మరలా ఉత్తరప్రదేశ్ వెళ్ళిపోయాడు. ఈ lakhimpurkheriలో పదిహేడు సంవత్సరాల అమ్మాయి మీద మనసు పడ్డాడు. పెళ్లి పిల్లని గొడవ చేస్తున్నాడు, కాదు కూడదు. దాంతో వాడు కొద్ది రోజుల క్రితం ఆమెను అపహరించి ఏకంగా పంతొమ్మిదో తారీఖు I think so అపహరించి మూడు రోజుల పాటు దారుణంగా అత్యాచారం చేసి ఏకంగా ఆమె face మీద ఒక ఇనుప రాడ్డుతో వాడి పేరు కూడా వాడి పేరు పడేలాగా ఇనుప రాడ్డుతో చేశాడు అనమాట. అయితే ఇనుప రాడ్డు మీద రాసి దాన్ని చెక్కి కాల్చాలన్నా పెట్టి ఉండాలి వాడు, లేదు అన్నప్పుడు ఆ ఇనుప రాడ్డు పెట్టేసి ఆ పైన చెక్కడం అన్నా ఏదైనా చేసి ఉండాలి శాడిస్ట్ నా కొడుకు. ఇక్కడ మరలా ట్విస్ట్ చూడండి, అలాగలా వాడిని తప్పించుకుంది, బయటకు వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఫస్ట్ వచ్చేసి పెట్టిన నార్మల్ సెక్షన్లో మేజిస్ట్రేట్ ముందు ఆమెను హాజరుపరిచారు. Then ఆమె చెప్పింది ఏంట్రా బాబు అంటే, పోలీసులు పెట్టిన సెక్షన్లు చూసి మేజిస్ట్రేట్ కోప్పడ్డాడు. ఆమె మీద మూడు రోజులు అత్యాచారం చేశాడు, ఆమె వచ్చేసి మైనరు, కనీసం మీరు పోక్సో యాక్ట్ కూడా పెట్టలేదు, అండ్ మోరల్ మీరు పెట్టిన సెక్షన్ చాలా నార్మల్గా ఉంది, పేల సెక్షన్ అని అంటే అప్పుడు వాళ్ళు చెప్పున్నారు పోలీసులు ఏమని, లేదు ఆమె వచ్చేసి వాడు అపహరించాడు, పెళ్ళించుకుని అడిగాడు, నాకు కాదు కూడదన్నాను, then వాడి పేరు వచ్చేసి నా ముఖం మీద చెక్కాడని చెప్పేసి అంది, అందుకే అలా పెట్టాం సెక్షన్లు, అత్యాచారం చేశాడు, మూడు రోజులు బంధించాడు, ఇలా ఏం చెప్పలేదని అన్నారు. చెప్పండి ఇప్పుడు మాకు చెప్తుందా అని చెప్పేసి మేజిస్ట్రేట్ సీరియస్ అయ్యారు. అంటే అవతల వాడికి సపోర్ట్ చేసే విధంగా పోలీసులు వ్యవహరించి ఉండాలి, లేదంటే ఆమె చెప్పింది వద్దులే పరువు పోయింది రాష్ట్రం పరువు అన్నట్టు హడావుడి చేసి అదన్నా పోలీసులు హైడ్ చేసి ఉండాలి. బట్ మేజిస్ట్రేట్ ముందు జడ్జి ముందు నిజాలు చెప్పేస్తుంది. నేను మీలో కూడా గతంలో చాలామందికి చెప్పున్నాను, పోలీసులు మిమ్మల్ని బెదిరిస్తారు, అలా కాదు ఇలా చెప్ప అదే అని అంటారు. జడ్జి ముందుకు వెళ్ళినప్పుడు మీ మనస్సాక్షితో ఏదైతే నిజమో అదే చెప్పండి, ఓకేనా? సో కన్క్లూజన్, వాడిని పట్టుకున్నారు, పోక్సో యాక్ట్ కింద కేసు కూడా పెట్టున్నారు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, దయచేసి ఈ పోలీసులు అన్న వాళ్ళు మీరు తీసుకునే శాలరీ ప్రజలు కట్టే పన్నుల ధరని తెలుసుకోండి. మీరు ఉన్నది ప్రజల కోసం అన్నట్టుగా ఉండండి, అంతేగాని డబ్బున్నోడి కోసమో లేదంటే సెక్షన్ తారుమారు చేద్దామనో అధికారం నోడికి అనకూడదు, కానీ ఇంకా వాళ్ళకి కంఫర్ట్గా మీరు ఏదో చేద్దామని చెప్పేసి అలాగని దయచేసి ఉండవద్దు, ఓకేనా? అండ్ ఇప్పటికీ సమాజంలో అసలు ఏమాత్రం భయాందోళన భయం అన్నది లేకుండా ఇలా ఇష్టమైన రీతిలో ఆడపిల్లలు ఇంకా చేస్తూ ఉన్నారంటే మన సెక్షన్లు అంత వరస్ట్గా ఉన్నాయా, లేదన్నప్పుడు ఆడపిల్లలు అంత ఫ్రీగా వాళ్ళకి దొరుకుతున్నారా? అండ్ మూడు రోజులు వాడు బంధించి ఉంచాడంటే ఎవరికి అసలు ఎందుకు తెలియలే, ఎలా తెలియకుండా అసలు ఎలా ఉండిపోయింది? అండ్ మూడు రోజులు అమ్మాయి రాకపోతే తల్లిదండ్రులు అసలు ఏం చేస్తా ఉన్నారు?
నిజంగా ఉత్తరప్రదేశ్ ఏంటో, అసలు అది రాష్ట్రమా దేశమా వేరే ప్రపంచం కూడా తెలియదు అనమాట. యోగి వచ్చాక ఇప్పుడే కొంచెం కొంచెం మారుతున్నారు అనుకుంటే ఇదిగో ఇటువంటి ఇంకా బయటపడుతూనే ఉంది.